హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ ఏంటంటే అగ్నిమాపక దళాలు అంటారు కదా, అంటే ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక క్లాస్ కండక్ట్ చేశారండి. చాలా చాలా యూజ్ఫుల్. అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు కానీ, ఇండివిజువల్గా ఉండే వాళ్ళకి కానీ, గ్యాస్ దగ్గర పనిచేసే వాళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్ అండి. ముఖ్యంగా లేడీస్కి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువగా వంట మనమే చేస్తూ ఉంటాం కాబట్టి, ఎక్కువగా ఏంటి దాదాపుగా ninety nine point nine percent లేడీసే వంట చేస్తారు కదండి. అలాంటప్పుడు షడన్గా మనకి సిలిండర్ దగ్గర నుండి ఏదైనా ఫైర్ వచ్చిందనుకో, అప్పుడు ఎలా కంట్రోల్ చేయాలి? ఈ మధ్య కాలంలో అపార్ట్మెంట్లలో ఎక్కువగా సిలిండర్ బ్లాస్ట్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం కదా న్యూస్ల్లో. అలా ఏదైనా మనకి సిలిండర్ నుండి మనకి ఫైర్ వచ్చినప్పుడు షడన్గా మనం దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనేది చాలా బాగా చూపించారండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా యూజ్ఫుల్ వీడియో. ఇది మీకే కాదు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియచేయాలి. ఎందుకంటే మనం ఎన్ని జాగ్రత్తగా ఉన్నా కూడా పక్క వాళ్ళకి ఫైర్ అవుతే కూడా మనకు కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయాలండి. ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఫైర్ స్టేషన్ వాళ్ళు మా అపార్ట్మెంట్కి వచ్చి ప్రతిదీ కూడా దగ్గరుండి చూపించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు వీడియో చూసినా కానీ అందరికీ షేర్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఎంతో కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అవ్వచ్చు అనమాట. అందుకోసమే నేను చెప్తున్నాను. మరి లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్ ఏంటో చూసేద్దామా మరి.
గ్యాస్ సిలిండర్ గాలి పైన ఉండాలి, అప్పుడు మనకి వేడి మంటలు మనకి తగలకుండా ఉంటాయి. అప్పుడు మనకి ఇక్కడ గ్యాస్ సిలిండర్ రెగ్యులేటర్ కట్టాకున్నప్పుడు అవకాశం ఎప్పుడు కూడా దీన్ని మనం రెగ్యులేటర్ కట్టుకోవాలి.
అవును.
అంతేగా మనం కంగారు పడిపోయి పరుగులు పరుగులు పెట్టేసి ఇంత ఈ లోపల ఎక్కువ పక్కన వస్తువులు ఉంటాయి.
వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేసుకో.
మీకు గ్యాస్ పొయ్యి పక్కన వస్తువులు పెట్టుకుంటారు, ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ, అవి ఈ లోపల అవి ఫైర్ అయిపోతూ ఉంటాయి. మనకి ఇక్కడ కట్టదాకా అవకాశం ఉన్నప్పుడు భయపడక్కర్లా.
పక్కనేం ప్లాస్టిక్ ఉండకూడదు.
గ్యాస్ సిలిండర్ మండుతున్నంతసేపు పేలదు. గ్యాస్ సిలిండర్ ఎప్పుడు పేలుతుంది అంటే మంటల్లో చిక్కుకొని ఈ ఐరన్ హీట్ అయ్యి మెల్ట్ అయిపోయినప్పుడు మాత్రమే గ్యాస్ సిలిండర్ పేలుతుంది.
రెగ్యులేటర్
గ్యాస్ సిలిండర్ పేలితేనే మనకు ప్రమాదం జరుగుతుంది, మండుతున్నంతసేపు ప్రమాదం జరగదు. అదొక విధంగా గ్యాస్ గ్యాస్ అంతా లీక్ అయిపోయి మనం స్విచ్ ఆన్ ఆఫ్ చేస్తే ఒక్కసారిగా ఫ్లాష్ జరుగుతుంది అక్కడ, అప్పుడు బ్లాస్ట్ అవుతుంది. అదో విధంగా కూడా మనకి బ్లాస్ట్ అవుతుంది గ్యాస్ సిలిండర్. అదే మనకి ఎప్పుడైనా వంటగదిలోకి వెళ్ళినప్పుడు స్మోక్ అని అనిపించినప్పుడు ఫస్ట్ విండోస్ ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు స్విచ్ ఆన్ ఆఫ్ చేయాలి. మనం వెళ్ళంగానే మనం లైట్ ఆన్ చేసామంటే ఈ లోపు ఏదైనా రిలీజ్ అయిపోయి గ్యాస్ ఫుల్గా అందులో నింపబడి ఉంటే గదిలో ఒకసారిగా బ్లాస్ట్ అయిపోతుంది. మళ్ళీ వెలిగిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కట్టడానికి మనకు అవకాశం లేదు, లేకపోతే మనం ఎట్లా ఆర్పాలి?
రెగ్యులేటర్ కట్టుకోవాలి.
ఇక్కడ మాకు సిఓ టూ పరికరం ఉంది మన దగ్గర. ఇక్కడ ఏం చేస్తాం, సిఓ టూ ఆక్సిజన్ ని దూరంగా చేసే వెళ్ళేలా చేస్తాం. సిఓ టూ అనేది స్ప్రెడ్ చేయడం వల్ల దీని మీద మనం పాయింట్ ఎక్కడ ఉందో చూసి ఫైర్ అక్కడ ఎక్కడ ఇక్కడ ఇక్కడ కొట్టకూడదు. మనం ఫైర్ ఎక్కడ ఉందో అది కట్టిన తర్వాత రెగ్యులేటర్ ఆఫ్ చేసుకోవాలి.
చూడండి, గ్యాస్ ఆపవచ్చు. నెక్స్ట్
రెడ్ కలర్.
గాలి విండ్ డైరెక్షన్ ఎక్కువ ఉంది కదా, దగ్గర తడి క్లాత్, తడి దుప్పట్లు ఆటోమేటిక్గా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. మనం ఎప్పుడు పైన గ్యాస్కి పై గాలికి పైన ఉండే దీన్ని ఇలా ఉంచి కాసేపు మీకు ఆరిపోయిందని పూర్తిగా అనిపించిన తర్వాత అప్పుడు మనకి ఇక్కడ ఇది ఒక విధానం. దీంట్లో ఫైర్ బీట్ చేయొచ్చు. ఎప్పుడో కూడా సిలిండర్ గ్యాస్ రిలీజ్ అయిన తర్వాత టూ ఇంచెస్ తర్వాత నుంచి ఫైర్ మండుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఒక ఇంచు మనం దాన్ని గ్యాప్ చేసినా ఆటోమేటిక్గా ఆరిపోతుంది.
ఏం భయపడకూడదు.
ఇలా కూడా మనం ఆపచ్చు, ఫైర్ బీట్ చేయకూడదు. ఒకటి బకెట్ దానికి ఆక్సిజన్ అందుకుండగా
చూడు ఒకసారి.
మనం రెగ్యులర్ ఎప్పుడు కూడా తప్పనిసరిగా ఆర్పేసుకోవాలి.
సూపర్.
ఇది ఒక మోడల్.
ఓకే, మీరు ఎక్కువ మంది అంటే మీరు అనేక విషయాలు చెప్తాం, అందరికి కూడా అవసరం.
సిలిండర్ ఎవరైనా ఒకరు వస్తే సిఓ టూతో
ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టించుకోండి. ఫ్లోర్ ఒకటైనా పెట్టించుకోవాలి.
ఇదే
ఇప్పుడు మన
గాలికి రావాలి.
మన
వచ్చిందా? అన్నది
మండే బాబు
మన మన ఒకటే కదా.
ఓకే ఓకే.
ఓకే, మీరేం అక్కర్లేదు, తీసి తీసి వస్తుంది అంతే.
అది
ఆయన మీరు చూపించడమే. ఆగండి.
ఓకే, అలా మీకు ఆరిపోయే అవకాశం ఉంటుంది. సిఓ టూ మాది ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉంటాయి, అవి కూడా తీసుకున్నాం. Okay, thank you.
Thank you sir. చూసారుగా, మరి సిలిండర్ నుండి ఎప్పుడైనా ఇలా మనకి షడన్ గా ఇలా మనకి ఫైర్ వచ్చిందంటే దాన్ని మనం ఇంట్లో ఉండే వాటితోనే ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది చాలా బాగా చూపించారు కదా. అన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్న వస్తువులే కదండి. ఇలా బకెట్తో ఆర్పారు లేదా తడిగుడ్డతో ఆర్పారు. నార్మల్గా సిఓటి సిలిండర్ అంటే అందరి ఇళ్లలో ఉండదు కదండి. కాకపోతే ఇలా బకెట్తో ఆర్పడం కానీ తడిగుడ్డతో ఆర్పడం కానీ ఇవన్నీ కూడా చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇవన్నీ కూడా మనకి దగ్గరలో అందుబాటులో ఉన్న వస్తువులే కదా. అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు ఊహించలేం కదండి. మరి సడన్గా ఇలా జరిగినప్పుడు అపార్ట్మెంట్స్ అనే కాదు, చాలా చోట న్యూస్లో చూస్తూనే ఉన్నాం కదా, ఇలా సిలిండర్ పేలింది అని ఇలా చాలా న్యూస్లో వస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఫైర్ మండినంత సేపు కూడా సిలిండర్ బ్లాస్ట్ అవ్వదండి చెప్పారు కదా వాళ్ళు. అది కంప్లీట్గా అయిపోతే అప్పుడు బ్లాస్ట్ అవుతుందంట. ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేస్తే ఇన్ఫర్మేషన్ చాలా మందికి చేరుతుంది. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడు మనకొకటే అనుకోకూడదు, ఎప్పుడు కూడా మనతో పాటు పక్కన ఉండే వాళ్ళు కూడా బాగుంటేనే మనం కూడా బాగుంటాం ఎప్పుడు కూడా. మరి తప్పకుండా షేర్ చేస్తారు కదా. మరి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చూసారు కదా, ఖచ్చితంగా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాట్సాప్లో మీకు ఈ గ్రూప్స్ ఉన్నట్లయితే అన్ని గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి యూజ్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు వీలైనంత సాయం మీరు చేయండి. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ పద్ధతులన్నీ పాటిస్తూ మనము మనతో పాటు ఉండే వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరి ఖచ్చితంగా వీడియో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.